బిగ్ బాస్ హౌస్లో మెగా చీఫ్ క్లాన్ ఒకటి జరిగింది. అంటే ఇప్పటి వరకు మనం చూసినట్టయితే ఒక రకమైన క్లాన్స్ ఉంటారు, అంటే రెండు క్లాన్స్ ఉంటాయి, ఒక రెండు క్లాన్స్కి రెండు చీఫ్లు ఉంటారు ఇట్లా అనమాట. అయితే పృథ్వీ నబీల్ ఇద్దరు కూడా ఒక టాస్క్ ఆడతారు. దానిలో పృథ్వీ ఓడిపోతాడు అనమాట. ఒక చిన్న మిస్టేక్ పృథ్వీయే చేస్తాడు, ఇంగ్లీష్ గ్రామర్ మిస్టేక్ వల్ల ఓడిపోతాడు అనమాట. దానికి యష్మి ప్రేరణ విషయంలో చాలా పెద్ద రచ్చ చేసింది. ప్రేరణ విషయంలో ఎందుకు రచ్చ చేసింది అంటే ప్రేరణనే ఆ టాస్క్కి సంచాలక్. అయితే ప్రేరణ ఏమంటుందంటే, నువ్వు కనుక పృథ్వీ చేసింది తప్పని చెప్పుంటుంటే పృథ్వీ గెలిచింసే ఉండేవాడు కదా అంటుంది. మరి క్వశ్చన్ పేపర్ని ఇవ్వడం వరకే ఇన్విజిలేటర్ పని, ఆన్సర్ చెప్పడం ఇన్విజిలేటర్ పని కాదు. ఇన్విజిలేటర్ is equal to సంచాలక్, మీకు ఆ విషయం అర్థం కావట్లేదు ఏంటి అని ప్రేరణ అంటుంది. కానీ ప్రేరణ ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా యష్మి నిఖిల్ దగ్గర అలాగే మన పృథ్వీ దగ్గర చెప్తూనే ఉంది, చెప్తూనే ఉంది, చెప్తూనే ఉందన్నమాట. అంటే తనలోని నెగిటివ్ పాయింట్స్ అన్నింటినీ బయట పెట్టేసి ఒక జూనియర్ సోనియా లాగా మారిపోయింది. అయితే ఇక ఆ మాటలన్నీ విన్న పృథ్వీ ఏమన్నాడంటే, నేనేం పెద్ద పట్టించుకోవట్లేదు, గేమ్స్లో లూజింగ్ విన్నింగ్ కామన్, నేను నా 100% ఇచ్చా, ఇంక నేను తర్వాత నేనేం చేయలేను అంటూ పృథ్వీ చెప్పాడు. ఈవెన్ నిఖిల్ కూడా ఏమన్నాడంటే, సంచాలకుగా తను చేసింది కరెక్ట్ అయి ఉండొచ్చు, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అని చెప్పేసి యష్మిని అన్నాడు అనమాట. కానీ యష్మి ఏంటంటే పృథ్వీ విషయంలో గుడ్ బుక్స్గా, అంటే పృథ్వీ విషయంలో మంచి మార్కులు కొట్టేయడానికి ఈ రకంగా చేస్తోందని నాకు అనిపించింది.